ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం పన్నెండు. గురుబోధ యొక్క సారం గ్రహించి దాని ప్రకారం మన యోచనను పనులను సంస్కరించుకున్నప్పుడే మనం నిజంగా గురువును ఆశ్రయించినట్లు. అలా కాకుంటే అది మిథ్యాభక్తి. దహను నివాసి ఉద్ధవేశ్ జ్ఞానేశ్వర్ పారాయణ చేశాడు, కానీ అతడికేమీ అర్థం కాలేదు. బాబా ఆజ్ఞాపిస్తే తప్ప అతడు మరలా పారాయణ చేయదలచలేదు. తరువాత అతడు షిర్డీలో ఉన్నప్పుడల్లా బాబా అతనిని రోజు పదకొండు రూపాయలు అడిగేవారు. అతడు వరుసగా పది రోజులు ఇచ్చాడు. తరువాత రోజు బాబా, నాలోని పదకొండు ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనసు మీకెప్పుడో సమర్పించాను అన్నాడు. అవి సమర్పించటానికి నీవెవరు? అవి ఎప్పుడో నా పరమైనాయి అని బాపూసాహెబ్ జోగు వద్ద నుండి ఏకనాథ భాగవతము తెప్పించి అందులో పదకొండవ అధ్యాయము తెరిచి అది జాగ్రత్తగా చదవమన్నారు. ఆత్మసమర్పణ చేశాక నేను సమర్పించాను అనడం ఎలా సాధ్యము? అలా అంటే అవి తనవే అన్న భావం ఉన్నట్లే కదా. దీక్షిత్ ఒకసారి ఏకనాథ భాగవతంలో ఆత్మసమర్పణ గురించిన శ్లోకం చదువుతున్నాడు. సాయి అప్పుడే అతని నుంచి పదహారున్నర తీసుకురమ్మని బూటీని పంపారు. బాబా నిజంగా కోరింది ఆ శ్లోకం జాగ్రత్తగా అర్థం చేసుకోమని దీక్షిత్కు తోచింది. అంతకుముందు తాను లెక్కించిన తత్వాలు ఇవి: త్రికరణాలు మూడు, ఇంద్రియాలు పది, బుద్ధి ఒకటి, అహంకారము ఒకటి, తన ప్రకృతి ఆఫ్, మొత్తం పదిహేనున్నర. సాయి కోరిన దక్షిణకు అర్థం తెలపమని ప్రార్థించి శ్లోకం మరొకసారి చదివాడు. ఏకనాథుడు చిత్తాన్ని ఒక తత్వంగా చెప్పినట్లు గుర్తించాడు. మొత్తం పదహారున్నర. అదే సాయి కోరాడు. ఒకప్పుడు దీక్షిత్ ఒక వేదాంత గ్రంథము చదువుతున్నాడు. అందులో బ్రహ్మమే సత్యమని, నామరూపాలతో గోచరించే జగత్తు మిథ్యయని చెప్పి ఉంది. అందుకు నగలు జగత్తుకు, బంగారం బ్రహ్మానికి పోలికగా చెప్పి ఉంది. బ్రహ్మం సత్యమైతే దాని రూపమైన జగత్తు మిథ్య ఎలా అవుతుందో అతనికి అర్థంగాక అతడు సాయిని ప్రార్థిస్తుంటే అప్పుడే అతనిని వంద రూపాయలు దక్షిణ పంపమని కబురు చేశారు సాయి. వెంటనే అతనికి ఇలా స్మరించింది. వేదాంతము ఈ జగత్తు లేదనదు. జగత్తనే నామరూపాలు నశిస్తాయని, వాటికి ఆధారమైనదని నిత్యమని చెబుతుంది. బాబా కోరిన వందలో ఒకటి లేకపోతే జీరోకు ఉనికి లేనట్లే నిత్యమైన సద్వస్తువుకు అన్యంగా రూపాలుండవని ఒక సున్నా, పేర్లుండవని మరొక సున్నా తెలుపుతున్నాయి. నిత్య వస్తువు ఒకటిని సూచిస్తుంది. ఒకరోజు రేగే తన జోబులో వంద రూపాయలు ఉంచుకొని బాబాను దర్శించాడు. సాయి అతని వద్ద నలభై, తరువాత నలభై, ఆ తర్వాత ఇరవై రూపాయలు దక్షిణ తీసుకొని మరలా నలభై రూపాయలు అడిగారు. ఆయన వద్ద పైకం లేదంటే శ్యామా వద్దకు పంపారు. అతడు ఇలా అన్నాడు, ఆయన కోరినది డబ్బు కాదు, నీ మనసు, బుద్ధి, కాలము, ఆత్మలనే. సాయి ఈసారి దీక్షిత్ వద్దకు పంపారు. అతడు నీ దగ్గర ధనం లేదని యాచించటము అగౌరవం అనుకోరాదని సాయి బోధించారు.
తరువాత బాబా అతనిని చందోర్కర్ వద్దకు పంపారు. అతడు సాయి కోరినప్పుడు మన వద్ద పైకం లేకపోవటం బాధాకరమే, అందుకే సగం పైకం కోపర్గాంలో ఉంచి నా వద్ద ఉన్నది అయిపోయినప్పుడు తెప్పిస్తాను అన్నాడు. ఈ విషయం చెప్పగానే సాయి అతనిని పిలిపించి మొదట నలభై రూపాయలు, తర్వాత నలభై రూపాయలు, ఆ తర్వాత ఇరవై రూపాయలు తీసుకున్నారు. అతడు కోపర్గం నుంచి పైకం తెప్పించుకునేలోగానే మరలా దక్షిణ కోరారు. నానాసాహెబ్ చిన్నపుచ్చుకున్నాడు. భక్తే ప్రధానం కానీ యుక్తి కాదని సాయి అతనికి తెలియజేశారు. ఒకప్పుడు తార్కాడ్ భార్యను ఆరు రూపాయలు కోరారు బాబా. అది విని ఆయన కోరినది అరిషడ్వర్గాలు విడవమని అన్నాడు తార్కాడ్. ఆమె మసీదుకు వెళ్ళినప్పుడు సాయి మరలా దక్షిణ కోరారు. తాను వాటిని సమర్పించానని చెప్పగానే ఆ స్థితి తొలగిపోకుండా చూసుకో అన్నారు. అలా భావం నిలిస్తేనే నిజంగా దక్షిణ సమర్పించినట్లు. సాయి బీవీ దేవు వద్ద దక్షిణగా నాలుగు సవర్లు తీసుకొని కూడా నువ్వు నాలుగిచ్చినా బాబాకు చెందినదొక్కటే అన్నారు. భక్తుడు ఎన్నిసార్లు తన అంతఃకరణ చతుష్టయము భగవంతునికి అర్పించినా ఆయనకు చెందేది ఆత్మ ఒక్కటే, ఒక్కసారే.